మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత నిధులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి 21వ విడత నిధుల కింద ఎవరైతే మన దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోటి మందికి పైగా రైతులకు ఇక్కడ కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత నిధులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి 21వ విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు 21వ విడత డబ్బులు వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్గా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి మనకు pm kisan Samman Nidhi పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం సంవత్సరానికి 3 విడతల్లో 6,000 రూపాయలను ఇస్తుంది. మరి 6,000 రూపాయలలో భాగంగా ఇప్పటి వరకు కూడా 20 విడతల pm kisan డబ్బులు అయితే జమ అయింది. మరి 21వ విడత డబ్బులు జమ కావాలి అంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా నేను మీకు ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ముందుగానే తెలుసుకోవాలి అంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm kisan Samman Nidhi అనే పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6,000 రూపాయలనైతే అందిస్తూ ఉంటుంది. మరి ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడతల pm kisan డబ్బులను అయితే విడుదల చేసింది. మరి తాజాగా 21వ విడత pm kisan డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి 21వ విడత pm kisan డబ్బులు రావాలి అంటే రైతులు చేయాల్సినటువంటి కొన్ని పనులను ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటేనే మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదు. మరి ఏం చేయాలి ఏంటి అనేది చూసినట్లయితే ముఖ్యంగా కాబట్టి ప్రతి రైతు కూడా ఇక్కడ కొన్ని పనులు అయితే చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం అనేక సార్లు ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు చెప్పడం జరిగింది. ఈ అప్డేట్స్ అన్నీ కూడా మనకు రావాలి, తెలియాలి అంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ముందుగా ఈ pm kisan Samman Nidhi పథకానికి అప్లై చేసుకోవాలి. చాలామంది రైతులు ఇప్పటికే అప్లై చేసుకున్నారు pm kisan పథకానికి. ఇంకా అప్లై చేసుకున్నటువంటి రైతులు కూడా చాలామంది ఉన్నారు. మరి అప్లై చేసుకున్న వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే మీకు pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదనమాట. మరి pm kisan Samman Nidhi పథకానికి వెంటనే కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మరి ఈకేవైసీ చేసుకోవడానికి మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు కంప్లీట్ చేయొచ్చు. ఈకేవైసీ అయిపోయిన వెంటనే ఎన్పిసిఐ లింక్ కూడా చేయాలి. మరి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 21వ విడత నిధులు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. మరి ఈకేవైసీ అనేది ఎలా చేసుకోవాలనే విషయాన్ని మీకు నేను ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. మీరు ఖచ్చితంగా ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి లబ్ధి పొందాలి అంటే మీరు ఈ pm kisan ఈకేవైసీకి సంబంధించి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీకు ఈకేవైసీకి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే ఉంటుంది. మరి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి అందులో మీకు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన ఆధార్ నెంబర్, అంటే మీకు ఈకేవైసీ కంప్లీట్ కావాలంటే మీరు ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి
ఉంటే మీకు pm kisan 21వ విడత 2000 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అయితే అందించడం జరుగుతుంది. మరి 21వ విడత కింద మీకు డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్స్ని అయితే అందిస్తూ ఉంటుంది. మరి ముఖ్యంగా మరి కొత్త వారు ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే కూడా అవకాశం ఉందండి. భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ, కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, ఇట్లాంటి వారంతా కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క అప్డేట్స్ అన్ని చేసుకోవాలి. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు ఈ యొక్క డబ్బులు అనేది తీసుకుని దాని ప్రకారం మీరు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని ఈకేవైసీ లేకపోయినా, ఎన్పిసిఐ లింక్ లేకపోయినా, ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ లేకపోయినా ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు అనేది రావు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే క్లారిటీ అయితే ఇచ్చాయి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది లేదు. మరి తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు అన్నదాత సుఖీభవ pm kisan ఏపీలోని రైతులకు వస్తే, తెలంగాణలోని రైతులకు రైతు భరోసా pm kisan అయితే అందుతుంది. కాబట్టి రెడీగా ఉండి ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని పైసలు అయితే తీసుకోండి. pm kisan డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వాల్సినటువంటి పని లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు అప్డేట్స్ చేసుకోవాలి. అప్డేట్స్ చేసుకుని రెడీగా ఉంటే మీకు ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా 12వ విడత నుంచి ఎవరికైతే పెండింగ్ ఉందో ఆ విడతల డబ్బులంతా దాదాపు 18,000 రూపాయల పైన రైతుల ఖాతాలకు ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు పడినటువంటి వారికి మాత్రమే, పడినటువంటి వారికి అయితే 21వ విడత వస్తుంది. పడినటువంటి వారికి మనకు డబ్బులు అయితే జమ అవుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీకు ఇంపార్టెంట్. కాబట్టి ఇవన్నీ కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతున్నాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా లబ్ధి పొందండి. మరి పెండింగ్ డబ్బులన్నీ కూడా రైతులకు వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకు అందరికీ కూడా ఈ డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం అయితే అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి పొందండి. సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 21వ విడత డబ్బులను జమ చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారు. కాబట్టి ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఏపీలో రైతులకు కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు ఇస్తుంది. తెలంగాణలో ఉన్న రైతులకు రైతు భరోసా pm కిసాన్లో భాగంగా pm kisan కింద 6,000 రూపాయలు వస్తుంది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. అలాగే రైతు భరోసా pm kisan పథకాల ద్వారా కూడా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాలి. ఇప్పటికే చాలా లేట్ అయింది, రైతులు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ pm kisan సాయాన్ని అయితే విడుదల చేయబోతోంది. రెడీగా ఉండి ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా ప్రతి రైతు కూడా లబ్ధి పొందాలి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఖచ్చితంగా ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొంది ఈ యొక్క pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి రైతులు మిస్ అవ్వకుండా ఈ pm kisan 21వ విడత సాయాన్ని అయితే తీసుకోండి. 21వ విడత సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 21వ విడత కింద మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని 21వ విడత ద్వారా మీరు pm kisan డబ్బులను కనుక పొందినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత మేలు అయితే జరుగుతుంది. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి pm kisan 21వ విడత డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి సూచించింది. మరి రెడీగా ఉండి pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అందించడానికి ఏర్పాట్లు అయితే చేస్తాయన్నమాట. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా కేంద్ర ప్రభుత్వం తరపున ఈ pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పైసలు అయితే జమ అయిపోతాయి. మరి ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్న వారంటే అప్లై చేసుకోవడం కానీ, ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు ఖచ్చితంగా 100% ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుని ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సాయాన్ని అందించడానికి పూర్తిస్థాయి ఏర్పాట్లు చేసి దాని ప్రకారం మీకు ఈ యొక్క డబ్బులను అయితే వేసేందుకు రెడీ అయిపోయింది. మరి ఇప్పటికే మనకు ఎవరికైనా సరే ఇప్పటికే విడుదల చేసినటువంటి 20 విడత డబ్బులు కనుక రాకుండా ఉంటే ఖచ్చితంగా మీకు 20 విడత డబ్బులు వచ్చేటట్టు కూడా మీరు చేసుకోవచ్చు. మరి 20 విడత కింద మీకు ఇంకా ఎందుకు డబ్బులు పడలేదో ఆ కారణాలన్నీ కూడా మీరు తెలుసుకుని ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగింది అంటే pm kisan 20 విడత ఏ కారణం చేత ఆగింది అనేది మీరు తెలుసుకుని దాని ప్రకారం మీరు మళ్ళీ కూడా ఈ క్లియర్ చేసుకుంటే కనుక మీకు ఖచ్చితంగా మళ్ళీ కూడా 20 విడత కింద ఈ డబ్బులు అయితే వస్తాయి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. ఖచ్చితంగా మీకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా
లబ్ధి అనేది జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ రైతులు ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఇప్పటికే చాలా లేట్ అయింది, తొలి విడత లేట్గా అయింది. ఈ సంవత్సరంలోకి సంబంధించి 20 విడత తొలి విడత అనమాట. మరి 21వ విడత రెండో విడత, 22వ విడత మూడో విడత అనమాట. మరి తొలి విడత 20 విడత డబ్బులే చాలా లేట్ అయింది ఈసారి. మరి ఖచ్చితంగా మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా డబ్బులు అయితే జమ అవుతాయి. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున మీకు ఎప్పటికప్పుడు వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. మరి ఖచ్చితంగా మీకు చాలా ఉపయోగపడేటువంటి అప్డేటు. ఈ నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. మరి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అన్నదాత సుఖీభవ pm kisan పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరపున వచ్చేటువంటి అప్డేట్స్ అన్ని కూడా అందిస్తూ మీకు మరింత మేలైతే చేస్తూ ఉంటాను. ఖచ్చితంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితే ఖచ్చితంగా మీకు ఈ సాయాన్ని ఎప్పటికప్పుడు నేను అందిస్తూ ఉంటాను. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఈ pm kisan 21వ విడతకు సంబంధించి తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి.